దేశాల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయో సంక్షోభం ఏర్పడినప్పుడు మాత్రమే బయటపడుతుంది. అంతా పైకి నవ్వుతూ షేక్ హ్యాండ్లు ఇచ్చుకుంటారు. కానీ అసలైన మద్దతు ఉందా లేదా అనేది క్లిష్ట పరిస్థితుల్లో మాత్రమే బయటపడుతుంది. మొన్నటికి మొన్న పన్నుల విషయంలో అమెరికాకు చెక్ పెట్టేందుకు తమతో కలిసి రావాలని భారత్ని కోరింది చైనా. కానీ చైనా ఎప్పటికీ నమ్మదగిన భాగస్వామి కాదనే విషయం భారత్కి తెలుసు. ఇప్పుడు ఆ విషయం మరొకసారి బయటపడింది. కీలకమైన ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో పహల్గాం దాడి విషయంలో భారత్కి సానుభూతి తెలపాల్సింది పోయి పాకిస్తాన్కి మద్దతిచ్చింది చైనా. ఎప్పటికైనా ఆ రెండు దేశాలు ఒకటే అనే విషయాన్ని ఈ ఉదంతం మరొకసారి బయటపెట్టింది. పెహల్గాం దాడిపై ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో ముసలి కన్నీరు కార్చింది pakistan. దాడిపై బాధని వ్యక్తం చేసింది. దాడిని తీవ్రంగా ఖండిస్తూనే చైనా సహాయంతో ఐక్యరాజ్య సమితి ఖండన ప్రకటనని నీరుగార్చే ప్రయత్నం చేసింది. అంతేకాదు, అనుకున్నది సాధించింది కూడా. గతంలో 2019లో పుల్వామా దాడి ఘటనని ఐక్యరాజ్య సమితి బలంగా ఖండించింది. ఆ టైంలో భారత పేరును ప్రకటించిన ఐక్యరాజ్య సమితి పెహల్గాం దాడి ఘటనకు సంబంధించి స్టేట్మెంట్లో మాత్రం భారత్ పేరుని ప్రస్తావించలేదు. సంబంధించిన అధికారులకి పూర్తి మద్దతు ఇవ్వాలని మాత్రమే ప్రకటించి చేతులు దులుపుకుంది. ఉగ్రవాదం ఏ రూపంలో ఉన్నా దాన్ని ఖండించాలని పదే పదే చెప్పే ఐక్యరాజ్య సమితి పెహల్గాం దాడి ఘటనని మాత్రం ఖండించడంలో బలహీనంగా వ్యవహరించింది. గతంలో పుల్వామా దాడి జరిగినప్పుడు, pakistan జాఫర్ ఎక్స్ప్రెస్ రైలుపై బాంబు దాడి జరిగినప్పుడు ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి గట్టిగా ఖండించింది. కానీ ఈసారి మాత్రం అంత స్ట్రాంగ్గా స్టేట్మెంట్ ఇవ్వలేకపోయింది. మరొకవైపు భారతదేశం చేపట్టిన దర్యాప్తు ప్రక్రియకి మద్దతు ఇవ్వటానికి బదులుగా pakistan ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ పహల్గాం దాడిపై తటస్థ పారదర్శక దర్యాప్తుకి తన దేశం సిద్ధంగా ఉందని వ్యాఖ్యానించింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ప్రకటనలో భారత పేరుంటే అది పాకిస్తాన్కి ఇబ్బందికరం. భవిష్యత్తులో ఇరు దేశాల మధ్య యుద్ధం వస్తే ప్రపంచ దేశాలు పాకిస్తాన్కి మద్దతు ఇవ్వకపోవచ్చు. సరైన ఆయుధ సామాగ్రి పాక్కి అందకపోవచ్చు. అందుకే ముందు జాగ్రత్తగా చైనాతో కలిసి తెర వెనుక పావులు కదిపింది. భద్రతా మండలి ప్రకటనని పూర్తిగా నీరుగార్చేలా లాబీయింగ్ చేసింది. భద్రతా మండలిలో చైనాకి బలం ఎక్కువ, అందుకే అది అనుకున్నది సాధించగలిగింది. మరొకవైపు భారత్కి మద్దతుగా కొన్ని కంటితుడుపు వ్యాఖ్యలు చేసింది ఐక్యరాజ్య సమితి. భారత పాక్ సరిహద్దులో జరుగుతున్న పరిణామాలను నిశితంగా గమనిస్తున్నామని, కవ్వింపు చర్యలు ఎటు నుంచి వస్తున్నాయో తమకు తెలుసంటూ ప్రకటించింది. మరొకవైపు రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్నాయి. సరిహద్దు ప్రాంతాల్లోని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో అప్రమత్తమైన స్థానికులు అనుకోని పరిస్థితులు ఎదురైతే తమను తాము రక్షించుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. శత్రువుల దాడుల నుంచి రక్షణగా ప్రభుత్వం కొన్నేళ్లుగా బంకర్లను నిర్మిస్తోంది. ఈ బంకర్లలోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. తమ పంటల్ని కోసి సురక్షిత ప్రాంతాలకి వెళ్తున్నట్లు స్థానికులు తెలిపారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.